Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కీర్తి ఇప్పుడు ఒట్టి మనిషి కాదమ్మా, గర్భవతి అని చెప్పి లక్ష్మి తులసికి చెప్తూ ఉంటుంది. తులసి ఆ మాట వినగానే షాక్ అవుతుంది. అమ్మా, ఇంత గొప్ప శుభవార్తని ఇంత బాధగా చెప్తున్నావేంటమ్మా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇది మనకు శుభవార్త తులసి, కానీ మీ మామయ్య వాళ్లకు శుభవార్త కాదు అని చెప్పి లక్ష్మి అంటుంది. అది కాదమ్మా, కీర్తి వదిన ప్రెగ్నెంట్ అని తెలిస్తే మామయ్య వాళ్ళు అన్నయ్యను అల్లుడిగా అంగీకరిస్తారమ్మా, కీర్తి వదిన్ను మళ్ళీ తిరిగి అత్తారింటికి పంపిస్తారమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి, కీర్తి ప్రెగ్నెంట్ అని తెలిసిన మరుక్షణమే మీ మామయ్య వాళ్ళు కీర్తికి అబార్షన్ చేపిస్తారమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, మామయ్య ఇప్పుడు ఉన్న కోపాన్ని బట్టి ఆలోచిస్తుంటే వదిన ప్రెగ్నెంట్ అని తెలిస్తే వెంటనే అబార్షన్ చేపిస్తారు అని చెప్పి తులసి అంటుంది. అందుకే ఈ విషయాన్ని కొన్ని రోజులు ఎవరికీ చెప్పొద్దు తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అమ్మా, ఈ విషయాన్ని నా మనసులోనే ఉంచుకుంటాను అని చెప్పి తులసి అంటుంది. ఇక అప్పుడే హరీష్ వస్తాడు. అమ్మా బయలుదేరదామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సరే తులసి, జాగ్రత్త, వెళ్ళొస్తాను, కీర్తిని జాగ్రత్తగా చూసుకో అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. వదినను నేను జాగ్రత్తగానే చూసుకుంటానమ్మా, నువ్వు వెళ్ళిరా అని చెప్పి తులసి అంటుంది. అమ్మా, ఇప్పుడు కీర్తి మరొకరిని పెళ్లి చేసుకొని మరొకరికి భార్యగా మరో ఇంటికి కోడలిగా వెళ్ళబోతుంది. అలాంటి కీర్తి గురించి నువ్వు తులసికి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి హరీష్ అంటాడు. ఒరే హరీష్, కీర్తి ఎప్పటికీ మన ఇంటి కోడలేరా అని చెప్పి లక్ష్మి అంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడే కదా కీర్తికి నిశ్చితార్థం హర్షతో అయిపోయింది అని చెప్పి హరీష్ అంటాడు. నిశ్చితార్థం హర్షతో జరిగిపోయినా కూడా కీర్తి కడుపులో మన ఇంటి వారసుడు ఉన్నాడురా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వేం చెప్తున్నావు అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. అవును హరీష్, నేను నానమ్మను కాబోతున్నాను, నువ్వు నానవు కాబోతున్నావు, మీ నాన్న తాతయ్య కాబోతున్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంత గొప్ప శుభవార్తని ఇలా చెప్తావేంటమ్మా? ఈ విషయం కీర్తికి తెలుసా? కీర్తి సంతోషంగా ఉందా అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. ఈ విషయం కీర్తికి తెలీదు. కీర్తి ఇందాకలా కళ్ళు తిరిగి పడిపోయింది కదా, అప్పుడు కీర్తి గర్భవతి అని తెలుసుకున్నాను అని చెప్పి లక్ష్మి అంటుంది. రామ్మ, ఈ విషయాన్ని కీర్తికి చెప్దాము, మనతో పాటు తీసుకెళ్దాము అని చెప్పి హరీష్ అంటాడు. కీర్తికి కానీ వాళ్ళ నాన్నకు కానీ ఈ విషయం తెలిస్తే వెంటనే కీర్తికి అబర్షన్ చేపిస్తాడు. అందుకే ఈ విషయం వాళ్ళకు చెప్పలేదు హరీష్ అని చెప్పి లక్ష్మి అంటుంది. ఎన్ని రోజులు ఈ విషయాన్ని దాచిపెడతారమ్మా అని చెప్పి హరీష్ అంటాడు. పిండం గట్టి పడే వరకు దాచిపెడదాం, ఆ తర్వాత ఎట్టి పరిస్థితిలో కీర్తి కడుపులో ఉన్న బిడ్డను డాక్టర్లు తీయటానికి ఒప్పుకోరు, పిండం గట్టి పడుతుంది కాబట్టి అలాంటి పరిస్థితిలో కీర్తి ఏం చేయలేవదు అని చెప్పి లక్ష్మి అంటుంది.
అవునన్నయ్య, అమ్మ చెప్పింది కరెక్ట్రా అని చెప్పి తులసి అంటుంది. ఎనీవే కంగ్రాచులేషన్స్ అన్నయ్య అని చెప్పి తులసి అంటుంది. ఇంత సంతోషకరమైన వార్తని ఇలాంటి సమయంలో వినాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. ఆ దేవుడు ఎందుకో నాకే ఇన్ని పరీక్షలు పెట్టాడు అని చెప్పి హరీష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. బాధపడకు హరీష్, అన్నీ ఒకటే రోజులుండవు. రోజులు గడుస్తున్న కొద్దీ జీవితంలో సంతోషాలు ఉంటాయి, చీకట్లు ఉంటాయి. అన్నిటినీ ఎదుర్కొని ముందుకు నడవాలి హరీష్. పద ఇంటికి వెళ్ళి ఈ సంతోషకరమైన వార్తని మీ నాన్నకు చెప్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే తులసి, కీర్తిని అమ్మ చెప్పినట్టుగా జాగ్రత్తగా చూసుకో అని చెప్పి హరీష్ అంటాడు. నువ్వు నాకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. నా మేనల్లుడు కీర్తి వదిన పొట్లో ఉన్నాడు. నేను వదిన జాగ్రత్తగా చూసుకుంటానన్నయ్య అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు బసవరాజు కుటుంబం అంతా కలిసి హాల్లో కూర్చొని ఉంటారు. ఈరోజు నిశ్చితార్థం ఎటువంటి ఆటంకం లేకుండా జరిగింది, అందుకు సంతోషంగా ఉంది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అవునండి, ఆ లక్ష్మి హరీష్ వచ్చారు కదా, వాళ్ళు ఎక్కడ ఈ నిశ్చితార్థాన్ని ఆఫ్ చేస్తారో అనుకున్నాను అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. వాళ్ళు నిశ్చితార్థాన్ని ఆపటానికి రాలేదు కదా అత్తయ్య, హర్ష హరీష్కి బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి హర్షనే హరీష్ని లక్ష్మిని తీసుకొచ్చాడు. వాళ్ళది ఎంత గొప్ప మనసో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే నిశ్చితార్థాన్ని ఆపి అక్కడే మీ పరువు తీసేవాళ్ళు అని చెప్పి నీలిమ అంటుంది. నీలిమ, నువ్వు ఈ ఇంటి కోడలివి, ఆ విషయం మర్చిపోతున్నావా ఏంటి? వాళ్ళను పొగడ్తలతో ముంచేస్తున్నావు అని చెప్పి బామ్మంటుంది. ఈ ఇంటి కోడల్ని కాబట్టే అన్నీ గమనించాను కాబట్టే ఇలా మాట్లాడుతున్నాను బామ్మ అని చెప్పి నీలిమ అంటుంది. నోరు లెగుస్తుంది, కాస్త తగ్గించు మాట్లాడు నీలిమ అని చెప్పి బామ్మ అంటుంది. అమ్మ కీర్తి, ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు. మన స్టేటస్కి తగిన సంబంధం తీసుకొచ్చాను. త్వరలోనే నీకు హర్షకి పెళ్లి జరిగిపోతుంది. మీరు సంతోషంగా ఉంటారు. ఇక నీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా వెలిగిపోతుందమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు రూమ్లోకి వెళ్తాడు. సారీ తులసి, నిశ్చితార్థం ఆపాలనుకున్నాను కానీ ఆపలేకపోయాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆయన ప్రతి విషయంలో నాకు అండగా నుంచుంటున్నారు, నాకు తోడుగా ఉంటా అన్నారు. మామయ్య వాళ్ళు కానీ ఇంట్లో వాళ్ళు కానీ నన్ను ఏదైనా అంటే ఊరుకోవట్లేదు. అలాంటి ఆయన దగ్గర కీర్తి వదిన ప్రెగ్నెంట్ అన్న నిజాన్ని దాయటం కరెక్ట్ కాదు అని చెప్పి తులసి మనసులో అనుకుంటుంది. ఇప్పుడే ఈ సంతోషకరమైన వార్తను ఆయనకు కూడా చెప్పాలి అని తులసి మనసులో అనుకొని, ఏమండి మీకు ఒక శుభవార్త చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటుంది. శుభవార్త ఏంటి తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మీరు మామయ్య కాబోతున్నారండి, కీర్తి వదిన ప్రెగ్నెంట్, ఇందాకలా గుడిలో పడిపోయింది కదా అది అని చెప్పి తులసి అంటుంది. తులసి, నువ్వు చెప్పేది నిజమా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవునండి, మీరు మామయ్య కాబోతున్నారు అని చెప్పి తులసి అంటుంది. తులసి ఎంత గొప్ప శుభవార్త చెప్పావు అని చెప్పి సిద్ధు తులసిని ఎత్తుకొని గిరగిర తిప్పుతూ ఉంటాడు. తులసి ఈ విషయాన్ని వెంటనే ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలి, అందరూ కూడా సంతోషపడతారు అని చెప్పి సిద్ధు తులసిని కింద వదిలేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఏమండి ఆగండి, మీతో ముఖ్యమైన విషయం చెప్పాలండి అని చెప్పి తులసి సిద్ధు వెనక పరిగెడుతూ వస్తూ ఉంటుంది. ఇక సిద్ధు తులసి మాటను వినిపించుకోకుండా పరిగెత్తుకుంటూ బసవరాజు దగ్గరకు వస్తాడు. అందరూ కూడా అక్కడే ఉంటారు. నానా మీ అందరికీ ఒక శుభవార్త అని చెప్పి అంటూ ఉంటాడు. శుభవార్తన ఏంటి సిద్ధు అది అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. కీర్తి కంగ్రాచులేషన్స్ అని చెప్పి సిద్ధు అంటాడు. అప్పటికే తులసి వెనుక నుంచి ఏమండి చెప్పొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సిద్ధు సంతోషంతో తులసి మాటను వినిపించుకోకుండా కంగ్రాచులేషన్స్ కీర్తి అని చెప్పి చెప్తూ ఉంటాడు. నాకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నావేంటి సిద్ధు అని కీర్తి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు నాకు త్వరలోనే బుల్లి మేనకొడల్నో మేనల్లున్నో ఇవ్వబోతున్నావు, నువ్వు అమ్మవి కాబోతున్నావు కీర్తి. నానా మీరు తాతయ్య కాబోతున్నారు, అమ్మ నువ్వు అమ్మమ్మవు కాబోతున్నావు అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు ఏం మాట్లాడుతున్నావురా, పిచ్చిగాని పట్టిందా ఏంటి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. లేదు నానా, ఇందాకలా కీర్తి గుడిలో కళ్ళు తిరిగి పడిపోయింది కదా, అప్పుడు లక్ష్మక్క కీర్తి చెయ్యి పట్టుకుందంట. కీర్తి చెయ్యి పట్టుకోగానే లక్ష్మక్కకు కీర్తి ప్రెగ్నెంట్ అని తెలిసిపోయింది అని చెప్పి సిద్ధు అంటాడు. తులసి సిద్ధు చెప్పేది నిజమా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య అని చెప్పి తులసి అంటుంది. ఇక ఆ మాట వినగానే బసవరాజు కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఈ విషయం గురించి అంతలా సెలబ్రేట్ చేసుకోవడానికి ఏముంది, అంతగా ఆలోచించడానికి ఏముంది? ఆ కుటుంబంతో తెగదెంపులు చేసుకుని కీర్తికి త్వరలోనే మరో పెళ్లి జరగబోతుంది అని చెప్పి బామ్మంటుంది. బామ్మగారు ఏం మాట్లాడుతున్నారు? కీర్తి వదిన మా అన్నయ్య బిడ్డను కడుపులో మోస్తుంటే మరొకతనితో పెళ్లి ఎలా చేస్తారు అని చెప్పి తులసి అంటుంది. ఆ బిడ్డే కీర్తి పెళ్లికి అడ్డు అయితే కనుక ఆ బిడ్డను తీపించేస్తాను అని చెప్పి బామ్మ అంటుంది. బామ్మ అలా మాట్లాడకండి ప్లీజ్ అని చెప్పి తులసి అంటుంది. మా అమ్మ చెప్పింది కరెక్టు, కీర్తి జీవితం బాగుండాలని మేము ఎన్నో ప్రయత్నాలు చేశాము, ఇప్పటికీ ఫలితం దక్కింది. అలాంటి కీర్తి జీవితం బాగుండాలంటే కీర్తి కడుపులో ఉన్న బిడ్డ ఉండకూడదు అని చెప్పి బసవరాజు అంటాడు. అమ్మ కీర్తి రామ్మ హాస్పిటల్కు వెళ్ళి ఇప్పుడే అబార్షన్ చేపించుకుందు గాని అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక మావయ్య వద్దు మావయ్య వద్దు అని చెప్పి తులసి, నానా నేను చెప్పేది వినండి నానా అని చెప్పి సిద్ధు ఇద్దరు కూడా బసవరాజు చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటే బసవరాజు తులసిని పక్కకు నెట్టేస్తాడు.
ఏయ్ తులసి, చెప్పేది సరిగా విను. ఇది నా కూతురు జీవితం. నా కూతురు జీవితంలో వేలెట్టాలని చూస్తే నువ్వు ఈ ఇంట్లో నుంచి పర్మనెంట్గా వెళ్ళిపోతావు అని చెప్పి బసవరాజు అంటాడు. వదిన, నువ్వైనా ఒక్కసారి ఆలోచించు వదిన, కడుపులో ఉన్న బిడ్డను తీసేయటం కరెక్ట్ కాదు వదిన అని చెప్పి తులసి అంటుంది. అమ్మ కీర్తి, రామ్మ, ఇప్పుడే హాస్పిటల్కు వెళ్దాము. రామ్మ, నువ్వు ఇక్కడే ఉంటే ఈ తులసి నీ మనసు మార్చేస్తుంది అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక బసవరాజు కీర్తిని తీసుకుని హాస్పిటల్కు వెళ్తాడు. ఇక తులసి ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి, తులసి ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అందుకే నేను ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా మీకు చెప్పాను. మీరు సంతోషంతో అందరికీ చెప్పేశారు. ఇప్పుడు వదినకు అబార్షన్ జరిగిందంటే అది మీ వల్లే అని చెప్పి తులసి అంటుంది. కీర్తికి ఎట్టి పరిస్థితుల్లో అబార్షన్ జరగకూడదు. నేను ఇప్పుడే నాన్న వాళ్ళు వెళ్ళిన హాస్పిటల్కు వెళ్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. త్వరగా వెళ్ళండి, కీర్తి వదిన్ను మా అన్నయ్యను కలపడానికి కీర్తి వదిన కడుపులో ఉన్న బిడ్డే కారణమవుతాడు. ఆ బిడ్డే లేకపోతే వాళ్ళిద్దరూ జీవితంలో కలుసుకోలేవరండి అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి అని చెప్పి సిద్ధు కూడా కంగారుగా హాస్పిటల్కు బయలుదేరతాడు. మరోవైపు బసవరాజు కీర్తిని తీసుకొని హాస్పిటల్కు వెళ్తాడు. డాక్టర్ బసవరాజును చూడగానే నమస్కారం బసవరాజు గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను చెప్పాను కదమ్మా ఫోన్లో, ఈ అమ్మాయే నా కూతురు, వెంటనే తనకి అబార్షన్ చేయండి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. రెండమ్మా నాతో అని చెప్పి డాక్టర్ కీర్తిని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. ఇక కీర్తి హరీష్ తనపై చూపించిన ప్రేమను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మా, ఇప్పుడు నీకు నేను ఎనస్థీషియా ఇస్తున్నాను, కాసేపు నీకు మత్తుగా ఉంటుంది. ఈ మత్తుగా ఉన్నప్పుడే నేను నీకు అబార్షన్ చేసేస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. నీకు అబార్షన్ ఇష్టమేనా? నువ్వు ఎందుకో డల్గా ఉన్నట్టు అనిపిస్తున్నావు. ఈ పేపర్ మీద ఒక్క సైన్ చెయ్యమ్మా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. ఇక కీర్తి సైన్ చేయకుండా పేపర్ని విసిరి కొట్టి పరిగెత్తుకుంటూ బసవరాజు దగ్గరకు వస్తుంది. అమ్మ కీర్తి, ఏమైంది అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నాకు నా బిడ్డ కావాలి నానా, నేను అబార్షన్ చేయించుకోను నానా అని చెప్పి కీర్తి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కీర్తి, నువ్వు హర్షాన్ని పెళ్లి చేసుకుంటే నీకు మరో బిడ్డ పుడతాడమ్మా అని చెప్పి బసవరాజు అంటాడు. లేదు నానా, నాకు ఈ బిడ్డే కావాలి, నేను అబార్షన్ చేయించుకోను అని చెప్పి కీర్తి ఏడ్చుకుంటూ హాస్పిటల్ నుంచి బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధు హాస్పిటల్లోకి వస్తాడు. కీర్తి సిద్ధుని చూసి సిద్ధుని హగ్ చేసుకొని, సిద్ధు నాన్నకు నువ్వైనా చెప్పు, నేను అబార్షన్ చేయించుకోను, నాకు ఈ బిడ్డ కావాలి అని చెప్పి కీర్తి ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.